అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు చేపట్టిన శంఖారావం కార్యక్రమం ఆదివారం మధ్యాహ్నం రాయదుర్గంలో జరగబోతా ఉంది. రాయదుర్గం శివార్లలో కనేకల్లు రోడ్డులో రాయల్ డిగ్రీ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కువగా పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాగా పనిచేసిన కార్యకర్తలకు, అట్లాగే పనితీరు మెరుగ్గా కనబరిచిన యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలకు కూడా ప్రత్యేకంగా అభినందనలు ఉంటాయి. రాయదుర్గం పట్టణానికి తొలిసారిగా నారా లోకేష్ బాబు గారు విచ్చేస్తున్న సందర్భంగా రేపు అంటే ఆదివారం మధ్యాహ్నం అందరూ కూడా ఒంటి గంట లోపు రాయల్ డిగ్రీ కాలేజీ దగ్గర చేరుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకటిన్నర నుంచి మూడు గంటల దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ విభాగాల ప్రతినిధులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, ముఖ్యంగా ఎన్టీఆర్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కార్యక్రమం కరెక్ట్ గా మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమై ఒకటిన్నరకి వరకు అభినందనలు ఉంటాయి. ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు సభా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఒంటి గంట లోపే కనేకల్లు రోడ్డులో ఉండే రాయల్ డిగ్రీ కాలేజీ ఆవరణానికి చేరుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.